ఇది షాయి లేదు, మన్ను లేదు, బువ్వాలైంది ఇప్పటిదాకా షాయి పెట్టాలి.
అత్తమ్మ ఇగోరి చాయ్ తీసుకోరు. అన్నం కూర వండినా కోచింగ్ పోయత్త అత్తమ్మ.
ఇప్పుడు యాళ్ళైందా నాకు చాయ్ తాగే యాళ్ళ? బువ్వాళ్ళకు చాయ్ తాగుతారా ఎవరైనా? అయినా ముందే చాయ్ పెట్టించి తర్వాత బువ్వ కూర వండొచ్చు కదా. బువ్వ కూర వండినాక పోయే యాళ్ళకు చాయ్ పెట్టించి అత్తమ్మ ఇగో షాయి అని చెప్తది, ఇంత పురాణం చెప్పి పోతది. ఇక ఇటు నా ముఖాన గాలబెట్టిటు.
అయ్యో అట్లా కాదు అత్తమ్మ, నేను కోచింగ్ పోడు ఆలస్యం అవుతుందని చెప్పి లేసుడితోనే అన్నం కూర వండినా. ఇక చాయ్ ఏముంది, ఐదు పది నిమిషాలు పొయ్యి మీద పెడితే అదే మసులుతుంది కదా అని చెప్పి పొయ్యి మీద పెట్టి నేను తయారైన అత్తమ్మ.
అబ్బో ముందు జాగ్రత్త బాగానే ఉన్నది, దీనికేం తక్కువ లేదు. బుర్ర బుర్ర బ్యాగ్ వేసుకొని మంచిగానే తయారైపోతాను అని నా కొడుకే లేడు, ఎవడు దించొస్తాడు నిన్ను? ఇంకెవడన్నా ఉన్నాడా ఏంది?
అత్తమ్మ ఏందత్తమ్మ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు? ఆయన అత్తండట పొలం కాడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అత్త లేట్ అవుతుందని చెప్పి నేనే ఎదురత్తా అని చెప్పిన.
అబ్బో దీనికేం తక్కువ లేదు రేషానికి. పో చెప్పిన కాడి మాజాలు గాని. పో, ఈ చాయ్ పాడుగాను. దీనికి చాయ్ పెట్టమని ఎన్నిసార్లు చెప్పినా ఎప్పటికీ చాయ్ పెట్టరాదు. ఎప్పుడు నేర్చుకుంటదేమో. ఛీ, మళ్ళా ముచ్చట చెప్తే ఇంత పొడుగు సుప్రభాతం తీస్తుంది. నాకేమో తెల్లారంగానే చాయ్ సుక్క కడుపులో పడంది, పొద్దు గడవదు, మనశ్శాంతి ఉండదు. ఇదైతే పోయిందిగా, మంచిగా చిక్కగా చాయ్ పెట్టుకొని తాగుతా.
అబ్బా, అంజలిని కోచింగ్ కాడ దింపే టైం అయింది కదా, లేట్ అయితే ఏమన్నా అంటారు కావచ్చు పాపం.
ఛీ, ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతుంది మా అత్తమ్మ. ప్రపంచంలో ఇట్లాంటి అత్త ఉంటుందో ఉండదో. ఎవడన్నా ఉన్నాడా ఆట నోటికి ఎంత అత్త అంటనే మాట్లాడుతుంది. అదే వాళ్ళ బిడ్డతోనైతే ఇట్లనే మాట్లాడుతుందా? కోడలంటే వాళ్ళు శత్రువు లెక్క చూస్తుంది.
ఏమైంది అంజలి, నీ ఇంటికానే ఉండమని చెప్పినా కదా, మళ్ళీ నడుచుకుంటూ వస్తాను.
నువ్వు ఇంటికి వచ్చి నన్ను తీసుకొచ్చేసరికి లేట్ అవుతుంది, అందుకే నేను ఎదురొచ్చిన.
అట్లా కాదు అంజలి, నేను ఎట్లాగో ఇంటికే వస్తాను కదా, అందుకే నేను ఆగమని చెప్పిన. సరేతే. అవును, ముఖం ఎందుకంత చిరాగ్గా పెట్టినావు? ఏమన్నా అయిందా?
ఏం లేదు రాజు, నాకు లేట్ అవుతుంది, నన్ను దింపుతూపా.
లేదంజలి, నీకేమో అయింది, ముఖం అంతా చిరాగ్గా పెట్టినావు. చెప్పు, మా అమ్మ ఏమన్నా అన్నదా?
ఆమెమంటది రాజు నన్ను, నన్ను ఎవలేమనలే. అయినా ఏం కాలే అని చెప్పినా కదా, ఎందుకు ఊకు అడుగుతాను? నాకు లేట్ అవుతుంది, నన్ను దింపేపా.
ఒక్క నిమిషం అంజలి.
నీ గురించి నాకు మంచి తెలిసినా తెలియకపోయినా నేను పెద్ద బాధపడా. కానీ నువ్వు ముఖం ఇంత చిరాగ్గా పెట్టుకొని మనసులో ఏదో బాధ పెట్టుకొని బయటికి మంచిగున్నట్టు నటిస్తే మాత్రం నేను తట్టుకోలేను అంజలి. అది ఇంకా మా అమ్మ వల్లనో నా వల్లనో అయితే అస్సలు తట్టుకోలేను. చెప్పంజలి, మా అమ్మ ఏమన్నా అన్నదా?
అదేం లేదు రాజు, ఇక నీకు తెలిసిందే కదా, నేను చదువుకున్నాడు మీ అమ్మకి ఇష్టం లేదు. నేను ఇంట్లో ఏం పని చేసినా కూడా వాళ్ళు ఏదో ఒక తప్పు తీసినా నన్ను ఏదో ఒక మాట అంటుంది. ఇక అది నాకు కొంచెం బాధ అనిపిస్తుంది అంతే.
ఏమో అంజలి, నాకైతే అస్సలు నమ్మబుద్ధి అయితే లేదు. నువ్వెందుకో నాతోని ఏదో దాత్తానం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విషయం మీద మా అమ్మ ఎప్పటి నుంచో నేను తిడుతూనే ఉన్నది. ఇదేం కొత్త కాదు. ఈ విషయం మీద నువ్వు ఇట్లా ముఖం పెట్టుకొని వచ్చినావంటే నేను అస్సలు నమ్మా. చెప్పంజలి, ఏమన్నది మా అమ్మ?
ఏమనలేదు రాజు, ఏమనలేదు అంటానా కదా.
సరే అంజలి, నిన్ను బాగా అడిగి ఇబ్బంది పెట్టలేను. నీకు చెప్పబుద్ధి అయినప్పుడు నువ్వే చెప్పు. దా ఎక్కు, దించుతా. అమ్మా, మళ్ళీ అంజలిని ఏమన్నావు?
ఆ అగో నీ కథ మంచిగానే ఉన్నది, దాన్ని నేనేమన్నారా? నేను ఒక్క మాట కూడా అనలేదు. ఇక చూడు ఎట్లు ఊడ్చిందో మొత్తం పాషే. మళ్ళా ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఊడ్చుకుంటూ వస్తానా. బువ్వ కూరనే వండింది, బువ్వ అయితే గింజ గింజ ఉన్నది. అది ఎట్లా అరిగి పాడైతుందిరా నాకు? నాకు అరుగుతుందా బిడ్డ గట్ల గింజ గింజ ఉంటే? మళ్ళా వండినది మంచిగా నేను తినేటట్టు మెత్తగా. మళ్ళా కూరనే వండింది, అలా ఉప్పు లేదు కారం లేదు. మళ్ళా మంచిగా మసాలా ఉప్పు కారం తగ్గట్టేసి పెట్టిన, మంచిగా దగ్గర కొండిన. పొద్దుగాల బువ్వ వాళ్ళకు పెట్టింది షాయ్ అని, అలా ఓ చక్కెర లేదు షాపత లేదు. మళ్ళా దేవుడా అంటే నేను పోయి చక్కెర షాపత వేసుకొని చాయ్ పెట్టుకొని తాగిన. అన్ని పనులు నేను చేసుకుంటా ఏమనకుండా సంసారం మొత్తం ఎలా తీసుకొస్తా అంటే ఇంకా నేనే ఏమో అన్నా అని చెప్పిందా నీకు?
అబ్బా అమ్మా, ఇప్పుడు అది నాతో ఏం చెప్పింది అనేది ముఖ్యం కాదమ్మా ఇక్కడ. దాన్ని ఏమనకమ్మా, అది చదువుకునే పిల్ల. అది అసలు పొద్దున కోచింగ్ పోయేటప్పుడు అన్నం కూర వండిపోవడే ఎక్కువ. ఇంకన్లా బియ్యం మెత్తగలేదు, అన్నంలో అది లేదు, కూరలో ఉప్పు లేదు, కారం లేదంటే అదేమనుకుంటుంది చెప్పు. నిన్ను అనాలని కాదమ్మా, చదువుకునే పిల్లకి కొంచెం ఆరాటం అది ఇది ఉంటుంది. అది చదువుకొని రేపు మంచి స్థాయికి వస్తే మన కుటుంబానికే కదమ్మా పేరు. మన కాందాన్లా ఎవ్వరు లేరు చదువుకున్న వాళ్ళు. నీకు మరీ మరీ చెప్తానా, అది మనల్ని పెళ్లి చేసుకొని ఇంత దూరం వచ్చి ఇక్కడ ఉంటానంటేనే గొప్ప. దాన్ని ఇంకేం ఇబ్బంది పెట్టకమ్మా, నన్ను అర్థం చేసుకో ప్లీజ్.
ఏంది అది చదువుకుంటే మనకే మంచి పేరా, మన కుటుంబానికి మంచి పేరా నువ్వు అనుకుంటాను. అది చదువుకొని జాబ్ తెచ్చుకొని మనల్ని జాతది ఉద్ధరిస్తుంది నువ్వు అనుకుంటానవారా? అది చదువుకున్న పిల్ల జాబ్ తెచ్చుకున్నాక దాని అన్నను ఉద్ధరిస్తుంది, మనల్ని కాదు. ఇయ్యాల రేపు ఆడోళ్ళు ఎంత స్వార్థపరులో నాకు తెలుసు. ఆ నీ పిల్ల నిన్ను కూసబెట్టి సాత్తది నౌకరు చేస్తుంది అని నువ్వు కలలు కంటాను. నీ కలలన్నీ కలలుగానే మిగులుతాయి. దాని అన్నం చేస్తుంది, దాని అన్న కుటుంబాన్ని చూసుకుంటది. ఆడోళ్ళ గురించి నీకేం తెలుసురా? ఓ నా పిల్లని సాత్తది, చదువుతాంది, నౌకరు వస్తుంది, నా కుటుంబానికి విలువ, నాకు గొప్ప అన్ని ముడతాను నువ్వు. అట్లా ఏం జరగదు.
నేను చెప్పేది అర్థం చేసుకో.
ఏందమ్మా గట్లంటావు? అది నన్ను కూర్చుండబెట్టి సాధాల్సిన అవసరం లేదమ్మా. అయినా రేపు దానికి జాబ్ వచ్చిన తర్వాత మనకు తీసుకొచ్చి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకేమైనా తక్కువ ఉన్నాయా అమ్మా? ఆ దేవుని దయ వల్ల మనకెంత కావాలో అంత ఉన్నాయి. అవసరానికి మించి పైస ఎందుకమ్మా? అవసరం లేదు కదా. అది చదువుకుంటే మనకు పేరు ఉంటుందమ్మా. ఆ పేరు కోసమే నేను దాన్ని చదివిపిస్తానా. చదువుకున్న వాళ్ళకు ఈ ప్రపంచంలో ఎంత మంచి పేరు ఉంటుందో, ఎంత మంచి మర్యాద ఉంటుందో, గౌరవం ఉంటుందో నీకు తెలుసా అమ్మా? నాకు తెలుసమ్మా. నాకు చదువు లేదు, అందుకే చెప్తానా అమ్మా. చిన్నప్పుడు నీ ఆర్థికంగా నువ్వు మంచిగా లేక, మన దగ్గర పైసలు లేక నన్ను నువ్వు చదువుపియలే. నేను చిన్నప్పటి నుంచి పొలం పనులు, వ్యవసాయ పనులు, ట్రాక్టర్ తోలుకుంటా ఇంతింత భూమిని ఇప్పుడు పది ఎకరాలు చేసిన. నాకు తెలుసమ్మా, చదువుకుంటే ఇంకెక్కువ సంపాదించుకున్నట్టుని కావచ్చు. అది సంపాదన విషయం కాదమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తాను, పేరు పేరు కోసం చదివిపిస్తానమ్మా. చదువుకున్నోనికి ఈ దేశంలో, ఈ సమాజంలో మంచి పేరు ఉంటుందమ్మా. అయినా దేని గురించి ఇంకా నీకు ఎంత చెప్పినా దండగే అమ్మా. నువ్వెంత చెప్పినా మారతలేవు. నేనేగా చెప్పదలుచుకోలేదు నీకు.
అబ్బో, నీతులు బాగానే చెప్తాను నా కొడుకు నాకు. నీతులు బాగానే ఉసిగొల్పింది నా కోడలు. ఏమేం చెప్పిందో, ఎన్నెన్ని నేర్పిందో. మంచిగానే వచ్చి నా మీదకి బాగానే నీతులు చెప్తాడు కదా. రాని దాని సంగతి చెప్తా. నా కొడుకు నా మీదకే ఎగదోలుతాంది. దాని సంగతి వచ్చినాక చెప్తాను నేను.
అరే ఇంకా బస్ వస్తలేదు, టైం అయింది ఇంకా వస్తలేదు. ఒక్క ఆటోనన్నా వస్తలేదు, ఆటో పోదామంటే ఛీ, మా ఫ్రెండ్స్ గారితో పోయినా అయిపో బండి మీద.
హలో రాజు, ఏమైంది రాజు?
అంజలి.
నేను వచ్చి పదిహేను నిమిషాలు అవుతుంది స్టేజ్ దగ్గర నిల్చున్నా, ఇంకా అత్తలేవు.
అబ్బా సారీ అంజలి, ఇగో నాకు పనున్నడు వల్ల నేను రాలేకపోతానా, కొంచెం ఏమనుకోకుండా నువ్వు వెళ్ళిపోవా?
అయ్యో అవునా, సరే రాజు నేను పోతా. అదేదో ముందే చెప్పుంటే అయిపోగా, ఇప్పటికి ఇంటికి పోయేదాన్ని.
అయితే నేను అర్థమనే అనుకున్నా అంజలి, కానీ అస్సలు వీలైతలేదు. ఏమనుకోకు, నడుచుకుంటా పోయి ఒక్కసారి ప్లీజ్.
సరే రాజు, నేను నడుచుకుంటూ వస్తా.
హలో హలో హలో, మీ పేరు అంజలి కదా?
అవును, మీరు?
ఆ, నేను మీకు తెలియదే కానీ మీరు మా క్లాసే తెలుసా?
అవునా, నేనెప్పుడు మిమ్మల్ని చూడలే.
ఆ, ఆ, అయినా మీరు మమ్మల్ని ఎందుకు చూస్తారులే, మీ పని మీది, మీరు బోర్డు దిక్కే చూస్తారు, మీ పని చేసుకుంటారు పోతారు. మేము ఎట్లా కాలే కదా, అందుకే మిమ్మల్ని చూస్తున్నాం. అయ్యో నవ్వురాలే, చిన్న జోకేసిన.
అవునా, సరే నేను పోవాలే. అన్నట్టు మీ పేరు?
నా పేరు గణేష్.
గణేషా? గణేష్ అంటే మీరేనా? క్లాస్లో అందరికంటే టాప్ అంటారు, నిజంగా అంత మంచిగా చదువుతారా?
చదువుతా అంటే మంచిగానే చదువుతా. రెండు సంవత్సరాలు అవుతుంది నిన్ను జాబ్ కోసం ట్రై చేయబట్టి, అందుకే ఈసారి కొంచెం గట్టిగా ట్రై చేస్తున్నా. ఈసారి ఖచ్చితంగా జాబ్ కొడతా.
అవునా, రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తారా? అంటే మీరు అన్నీ మంచిగానే చదువు ఉంటారు. నాకు ఒక సబ్జెక్ట్లా డౌట్ ఉంది. క్లాస్లో ఎవరు నన్ను అడుగుదామంటే నీకెందుకు చెప్పాలి అన్నట్టు చూస్తారు. మీరు చెప్తారా?
అయ్యో ఎందుకు చెప్పా, అయినా నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏనా, మీకు చెప్తే నాకు కూడా ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. కాకపోతే క్లాస్లో చెప్తే ఇబ్బంది, అంటే క్లాస్ మిస్ అవుతా. ఒక పని చేద్దాం, క్లాస్ అయిపోయిన తర్వాత చెప్తా, అప్పుడైతే ఫ్రీగా ఉంటా.
క్లాస్ అయిపోయినాకనా? అమ్మో, మా అత్తమ్మ నేను లేట్గా వస్తే నన్ను పొట్టు పొట్టు తిడుతుంది.
ఏంటి మీకు పెళ్ళి అయిందా?
అవును, ఎందుకు అట్లా కనిపిత్తలేనా?
చూడడానికి అట్లా లేరు, కొంచెం హీరోయిన్లు ఎక్కువ ఉన్నారు.
అవును గణేష్, అంటే ఈ మధ్యలోనే పెళ్ళయింది నాకు, అందుకే అట్లా కనిపిత్తలేను కావచ్చు.
అవునా, మరి ఏం చేద్దామంటారు? క్లాస్ అయిపోయినాక చెప్తా అంటేనేమో మీరు అత్తమ్మ తిడుతుంది అంటారు, క్లాస్లో చెప్తే నాకు ఇబ్బంది. ఏం చేద్దామంటారు?
నేను ఒక పని చేస్తా, ఇవాళ నేను ఇంటికి పోయినాక మా అత్తమ్మతో చెప్తా, అత్తమ్మ నేను రేపటి నుంచే లేట్ అత్తా, నాకు ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయని చెప్తా. అదే ముచ్చట మళ్ళీ మా ఆయనతో చెప్పిస్తా. అట్లయితే మా అత్తమ్మ నా మాట వింటది.
అంజలి, ఈ ఐడియా ఏదో మంచిగా ఉంది. అయితే నేను రేపు సాయంత్రం నుంచి క్లాస్ తీసుకుంటా నీకు.
సరే గణేష్, మరి నేను పోతా, ఇప్పటికే లేట్ అవుతుంది, మళ్ళీ మా అత్తమ్మ ఏమన్నా అంటది.
సరే రేపు కలుద్దాం.
సరే గణేష్.
ఇది ఇంకా వత్తలేదు కదా, వచ్చేయాలైంది, ఇంత టైం అయినా వత్తలేదు ఏంది ఇది? హ్మ్, కోచింగ్ అని పోయి ఎవరెవరితో మాట్లాడుతుందో, ఎంతమందితో ముచ్చట్లు పెడతాందో.
అబ్బా వర్షం ఎక్కువ అవుతుంది కదా.
వత్తాంది వత్తాంది, రాని దీని సంగతి చెప్తా. ఏందే నేను ఇక్కడ ఒక పెద్ద మనిషిని కుర్చీలో కూర్చొనున్నా, మా అత్త ఏదైనా మాట్లాడుతుందో ఎతకో శీతకో మందలిత్తా అనేది లేదా నీకు? ఏమో మొర మీద పోతాను, నీ మొరని తీసి ఆ మోర్లేసి తొక్క.
ఇప్పుడు ఏమైందని అత్తమ్మ, మీరు ఎట్లా రోజు సాయంత్రం పూట ఇట్లనే కూర్చుంటారని చెప్పి మిమ్మల్ని మందలేయకుండా పోతాన్నా, అంతే తప్ప నేను కావాలని ఏం చేయలే.
నువ్వు కావాలని చేసినావో కావద్దని చేసినావో అన్ని నాకు తెలిసే, నేను చెప్పాలి ఆ ముచ్చట. అయినా నా కొడుకు ఏం చెప్పినవే నువ్వు? ఆ ఏం చెప్పి ఉసిగొల్పినవే? ఓ ఏమన్నావమ్మా అంజలిని అంటాడు. ఏమన్నానే నేను? ఒక మాట అన్నా నానే? నువ్వు నీతులు చెప్పమని పంపినవా నేను నా మీదకి? నా కొడుకు నాకు పంచాయి పుట్టిద్దాం అనుకుంటానవా? అసలు ఏమనుకుంటానవే నువ్వు?
నేను ఆయనతో ఏం చెప్పలే అత్తమ్మ. పొద్దుగాల ఆయన నన్ను అడిగిండు ఎందుకు మొహం అట్లా పెట్టుకున్నావన్నా కూడా నేను ఆయనతో ఏం చెప్పలే. లేట్ అవుతుంది తొందర పోదాంపా అన్నా అంతే. ఆయన మీతో ఎందుకు అట్లా అన్నాడో నాకు తెలియదు అత్తమ్మ.
సూత్తమ్మా సూత్తా, నా కొడుకును ఎందాక తీసుకుపోతావో ఏం చేస్తావో, ఆఖరికి మరుగు మందు పెట్టి మలుపుకుంటావో నీ దిక్కు అన్ని చూస్తా. నాకంటూ ఓ రోజు వత్తది. పో అమ్మ పో, బుక్కులేసి చదువుకోపోయిగా. ఈ మాట చదివి ఉద్ధరిత్తదట, నౌకరు చేత్తదట, నన్ను నా కొడుకును ఉద్ధరిత్తది అని శ్రీరంగ నీతులు చెప్తాడు నా కొడుకు. వాడో పిచ్చోడు.
జర గట్టిగా దోము, సుకుమారంగా దోముతాను గిన్నెను పట్టుకొని. మొన్న కడిగిన ప్లేట్ల అన్నం పెట్టుకుంటే ఎక్కడిదక్కడనే ఉన్నది గిన్నెల. అది కడిగిందో తిని పెట్టిందో తెలియదు. ఏ పని చేసినా అందం లేదు సందం లేదు, ఏం పని రాదు. అనబోతే అడవి, చెప్పబోతే కొరివి. నీ అవ్వ అనవసరంగా కానీ నాకు గండాన పెట్టింది నిన్ను.
అత్తమ్మ, నేను ఇవాళ నుంచి కొంచెం లేట్ అత్త.
ఏందో? ఎందుకు?
నాకు ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయి, ఒక గంట అటు ఇటు అవుతుంది. మళ్ళీ మీకు చెప్పకపోతే మీరేమన్నా అంటారు కావచ్చు అని ముందే చెప్తాను.
ఏంది లేట్ వస్తావా? ఎందుకు లేట్ అవుతుందమ్మా? అయినా నువ్వు వచ్చే యాళ్ళే ఐదు అవుతుంది, ఆరు అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది అత్తమ్మా అంటాను. అంటే ఏడైతుందో ఏడున్నర అవుతుందో. అయినా గంత పొద్దుకేదాకా ఏం చదువు ఏం చెప్పుడు మాకైతే తెలియదమ్మా ఇవన్నీ. ఏం సార్లో ఏం చదువులో నీకే ఎరక మరి.
అంటే ఏం లేదు అత్తమ్మ, ఎగ్జామ్స్కి ఇంకా తక్కువ టైమే ఉంది, మా అంటే రెండు నెలలు ఉన్నది కావచ్చు అంతే. అందుకనే వీలైనంత ఎక్కువ టైం చదువుకే ఇస్తాను.
నువ్వు పొద్దుగాల పోయి పొద్దుగూకొస్తే మరి ఇంట్లో పని అంతా ఎవడు చేయాలవ్వా? ఎవడు వండి పెట్టాలా మాకు?
అయ్యో, నేను పొద్దున్నే అంత పని చేసిపోతా అత్తమ్మ, మీకేం ఇబ్బంది కాకుండా.
నువ్వు పొద్దుగాలనే బువ్వ కూర వండిపోతే పొద్దుగుక కూడా గదే సరిపోదు తినాలానే మేము. ఏమో నవ్వా, నీ చదువులేందో నాకు ఈ కథ ఏందో నాకేం ఎరకలేదు. నీ మొగంతో చెప్పుకో, నీ ఇట్టం నీ మొగనిట్టం, నాకేం ఎరక. నా జోలికి రాకవ్వా. ఏమన్నా అంటే ఒకటి రెండు చెప్తావు వానికి, వాడొచ్చి నన్ను కొట్టేది తెలియదు తిట్టేది తెలియదు. మీరు మీరేనా పోండి ఇక.
హలో, ఆ, అదే అదేరా, నువ్వైతే పార్టీకైతే ఇల్లు చూపెట్టు. ఆ, నేను అదంతా నేను మాట్లాడుకుంటా, సరేనా? సరేరా మరి, ఓకే ఉంటా.
పోదానావా బిడ్డ?
ఆ, పోతున్నా అమ్మా.
చిట్టి పైసలు ఇచ్చి పోదామని వచ్చిన బిడ్డ.
నువ్వెందుకమ్మా ఇంత దూరం వచ్చుడు? నీ కొడుకుకి ఇచ్చి పంపిస్తే అయిపోతుండే కదా.
హా, పెళ్లి కాక ముందు కంటే వానికే ఇచ్చి చిట్టి పైసలు పంపించిన, ఇప్పుడు పెళ్ళయింది కదా బిడ్డ, వానికి తెలవకుండా ఎత్తాను చిట్టి.
అగో కా కన్న కొడుకు తెలియకుండా చిట్టేసుడు ఏందమ్మా?
పెళ్లి కాక ముందుకే కొడుక, కొడుకులైనా బిడ్డలైనా పెళ్ళిళ్ళైనా అంటే పెళ్ళ మాట పట్టుకొని ఓ నన్ను అరి గోస పెడతలేడు ఇంట్లో. దాని మాటలు పట్టుకొని నన్నే నిలదీస్తాడు. అయిందానికి కాందానికి ఒకటే మాటలు అంటాడు. ఏం చెప్పను కొడుకా నా గోస.
ఏడవక ఏడవకమ్మా, ఇవాళ రేపు కొడుకులు అందరు గట్టినే ఉన్నారు. చిట్టెత్తేటప్పుడు నీకే ఫోన్ చేస్తా, వచ్చి తీసుకొని పో, సరేనా అమ్మా?
నాకే ఫోన్ చేయ కొడుక, పుసుకున్న అలవాట్లుగా వానికి ఫోన్ చేసావు. ఏం లేదుగా నాకు ఉన్నదే ఒక్క ఆదరు కొడుక.
చెయ్య చెయ్యమ్మా, నీకే ఫోన్ చేస్తా పో, జాగ్రత్త పో ఇంటికి పో.
సరే కొడుక.
ఏమైంది అంజలి, ఇక్కడ కూర్చున్న పెట్టినావు? నీకు ఇన్స్టిట్యూట్కి టైం అయితే లేదా? మళ్ళా మా అమ్మ ఏమన్నా అన్నదా ఏంది?
అయ్యో అట్లేం లేదు రాజు, మీ అమ్మే మనలే. నేనే నీతో ఒక విషయం మాట్లాడదామని చెప్పి ఇక్కడ ఆపిన. ఇక ఇంటికాడ మాట్లాడదామంటే ఎప్పుడు చూసినా మీ అమ్మ ఉంటది కదా, ఇక నువ్వు నాకు దొరికేది ఇప్పుడే, అందుకే మాట్లాడదామని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టిన. ఇవాళ లేట్ చేసి నాకు ఇన్స్టిట్యూట్కి లేట్ అయినా మంచిదే, ఇవాళ ఈ విషయం మాట్లాడిపోదామని ఆపిన.
గంతగనం ఏంటిది అంజలి, చెప్పు ఏమైంది?
అయితే ఇవాళ నుంచి ఒక గంట అటు ఇటు లేట్ అత్త రాజు నేను, ఎందుకంటే ఎగ్జామ్స్ తొందరలోనే ఉన్నాయి కదా. నాకు ఒక సబ్జెక్ట్లో డౌట్ ఉంది. మా క్లాస్లో గణేష్ అనేటైనే మంచిగా చదువుతాడు, అన్ని సబ్జెక్టులల్లా ఫస్ట్ ఉంటాడు. ఆయన నేను అడిగిన, ఆయన నాకు చెప్తా అన్నాడు. కానీ క్లాస్లో ఇప్పుడు అయినా కూడా ఇబ్బంది కదా, అందుకే క్లాస్ అయిపోయినాక చెప్తా అని చెప్పిండు. అదే ముచ్చట నేను అత్తమ్మకి చెప్తే ఇంకా గంట లేటా అని చెప్పి కోపం చేసింది. అందుకే నీకు ముచ్చట చెప్తాను.
గేముచ్చట మా అమ్మకి ఎందుకు చెప్పినావు అంజలి? నీ చదువుకు సంబంధించింది నువ్వేదైనా నాతోనే చెప్పు, మా అమ్మని ఏం అడగకు. ఆమె పర్మిషన్ నీకేం అవసరం లేదు. మనం ఏదైనా చెడ్డ పని చేస్తే పర్మిషన్ కావాలి కానీ మంచి పనికి పర్మిషన్ ఎందుకు అంజలి? మనసు మంచిగా ఉంటే అయిపోయా. గణేష్ అన్నావు కదా, ఆయన దగ్గర చదువుకో. ఆయనే అన్నిట్లో ఫస్ట్ అంటున్నావు కదా, మంచిగా చదువుతాడు అంటున్నావు కదా, ఏమో ఆయన వల్ల నీకు జాబ్ వచ్చింది అనుకో, మనం మంచిగా ఇంటికి పిలిచి గట్టిగా దావతిద్దాం, సరేనా?
సరే.
సరే నువ్వు ఇక్కడనే ఉండు, నేను పోయి బండి తీసుకొస్తా.
సరే.
అమ్మా, ఏ విషయానికి అంత భయపడన్నా అంజలి?
ఇంట్లో ముగ్గురం మనుషులం ఉన్నట్టేనే, పొలం కాడ నీళ్లు పెడతానికి ఎవరు లేరు. ఒకలేమో చదువు చదువు అని పోతారు, నా కొడుకేమో ఇప్పుడే మార్కెట్లో పని ఉన్నదమ్మా అని పోయిండు. ఈ పని అంతా నా మెడకు పడ్డది. అగో ఆడ కూర్చున్నది నా కోడలేనా?
అవును నా కోడలే. పక్కనున్నది ఎవడు? ఎవడో కూసున్నాడు ఏంది ఏమటి? అయినా ఇది క్లాసులు ఉండాలి కదా, గీడ కూర్చొని ఏం చేస్తాంది? ఆగు, దీని సంగతే చెప్తా.
అట్లా కాదు, నీకు అర్థమైతలేదు. కరెక్ట్ ఇను మంచిగా. ఫస్ట్ ఇది తీసుకున్నావా? ఇది తీసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ ఇది తీసుకోవాలి. దాని తర్వాత
ఎవర్రా నువ్వు? వామ్మో వామ్మో, నా పొలంలో కూర్చొని ఏం చేస్తున్నారు నువ్వు? నా కోడలు పక్కన కూర్చొని ఏం చేస్తున్నావు నువ్వు?
అత్తమ్మ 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 నేను చెప్పేది వినత్తమ్మ.
ఏది నువ్వు చెప్పేది? నా కొడుకు ఎంత నమ్మకంగా నేను కాలేజీ పంపించిండు, క్లాసులు ఉండాల్సిందని నా పొలంలో ఉండి ఎక్కడ ఏ సంసారం చేస్తున్నావు?
అరే నేను చెప్పేది వినుర్రు అత్తమ్మ ఒకసారి.
ఇక్కడ నా పొలంలో కూర్చొని ఎవరితో సంసారం చేస్తున్నావు నువ్వు? ఆ ఎవర్రా నువ్వు?
అయ్యో అత్తమ్మ నేను చెప్పేది, అయ్యో
ఏం చేస్తున్నావు? నా కోడలు పక్కన ఎందుకు కూర్చున్నావురా నువ్వు?
అరే ఆగురు అత్తమ్మ, చెప్తే అర్థం కాదా మీకు? అరే మీకు మీరు ఏదేదో ఊహించుకుంటారు. అరే ఒకసారి వింటే కదా మీకు అర్థమవుతుంది నేను ఎందుకు ఇక్కడ ఉండాల్సి వచ్చిందని.
ఏంది నువ్వు చెప్పేది? ఏందో ఆగత్తమ్మా, నేను చెప్పేది వినవా, అర్థం చేసుకోవా అని అంటే ఏంది? ఏందమ్మా నువ్వు చెప్పేది? చెప్పు, ఏం చెప్తావు? నా కొడుకు వద్దు, వీడు ముద్దు, పెళ్లి చేసుకుంటా అత్తమ్మా, వానితోనే ఉంటా అని చెప్తావు అంతే కదా?
దేవుడా ఏందత్తమ్మా ఇది? ఏ ఇంట్లోనైనా మొగుడు అనుమానిస్తాడు, అత్త అర్థం చేసుకుంటది. కానీ ఇక్కడ మీరు అనుమానిస్తారు, నా మొగుడు అర్థం చేసుకుంటాడు. ఏందత్తమ్మా ఇదంతా? మీకు ఇలా పొద్దుగాల చెప్పింది నేను ఈ ముచ్చట గురించే, లేట్ అత్తా అని చెప్పింది ఈ ముచ్చట గురించే. నాకు ఈ సబ్జెక్ట్ రాదు, ఆయనకి మంచిగా వచ్చు, ఆయన నాకు చదువు చెప్తాడు. మీకు చెప్తే మీరు ఒప్పుకోలే, అదే మీ కొడుకు అర్థం చేసుకున్నాడు, అందుకనే మేము ఇక్కడ కూర్చొని చదువుకున్నాం. అదే ఊరు లెక్కన కూర్చొని చదువుకుంటే మీ లెక్కనే అందరు అనుమానించుతారని చెప్పి మన పొలంలోనే కూర్చోబెట్టి చదువుపిస్తాడు. ఆయన ఇప్పుడే ఏదో పని ఉందని చెప్పాటు వేయండు, మీరు వచ్చిర్రు.
అబ్బాబాబా, నా కొడుకును మంచిగానే బుట్టలు వేసుకున్నావే, వాని ముందట మంచిదానిలాగా నటిస్తాను, వాని వెనకాల ఎన్ని కథలు పడతానో తెలుస్తూనే ఉన్నది.
అమ్మా ఏమైందమ్మా? ఏమైంది అంజలి? నీ ఒర్రుడు అక్కడ దాకా వినిపిస్తాంది, ఏమైందే?
నీకు నా వరుడే కనబడుతుంది, అది చేసిన చేతలు కనబడేరా?
ఏం చేసింది అది?
ఎవంతోటో మన పొలంలో కూర్చొని చదువుతాంది, నువ్వు దగ్గరుండి చదివిస్తానవట కదా. ఎక్కడ ఏం సంసారం చేస్తాందో ఏం కథనో.
అమ్మా ఎందుకు అట్లా మాట్లాడతాను? నేనే వాళ్ళిద్దరిని ఇక్కడ కూర్చున్న పెట్టి ఇప్పుడే పని ఉందని చెప్పి బయటికి పోయినా, నువ్వు ఇప్పుడే వచ్చినావు. నేనే కూర్చుని పోయినా అమ్మ వాళ్ళను? నీ లెక్కనే అందరు అనుమానిస్తారని చెప్పి ఇక్కడనే కూర్చుని పెట్టి చదివిస్తానా? నీ దగ్గర స్వేచ్ఛ ఉంటే మంచిగా వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇంట్లోనే కూర్చుని పెట్టి చదివించటం. అప్పుడు నువ్వేమంటావు? ఇంటికే తీసుకొచ్చిన వారా ఇద్దరిని అని చెప్పి అంటావు. అలా తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏముందమ్మా, వాళ్ళిద్దరు కూర్చొని చదువుకుంటారు.
ఆహా, చదువుపియడానికి నువ్వే ఈడ కూర్చోబెట్టినవా వీళ్ళిద్దరిని? అయినా నీ క్లాసులా నీలాగా చదివేటోళ్ళు ఆడి పొరగాలే లేరానే, ఈ మగ పోరడే దొరికిందా నీకు చదువు నేర్పిస్తానికి? మంచిగున్నది.
అమ్మా ఏంది ఏది మాట్లాడినా తప్పు తిత్తావు, ఏం చూసినా తప్పు తిత్తావు, గిట్లయితే ఎట్లమ్మా? దాని మొగున్నే నేను కట్టుకున్నా నాకే లేదు, నీకెందుకమ్మా అంత ఇబ్బంది? అయినా ఏదైనా తప్పు చేయాలనుకుంటే అది ఎప్పుడో చేసేదే, ఇన్ని రోజులు ఆగేది కాదు. నువ్వు అన్నట్టు దాని క్లాస్లో ఆడిపోరగాళ్ళు లేరు కావచ్చు, మంచిగా చదివేటోళ్ళు, మగోడే ఉన్నాడు కావచ్చు. అయినా నీకు తెలుసో తెలియదు అమ్మా, ఆడిపోరగాళ్ళ కంటే మగ పోరగాళ్ళే మంచిగా చదువుతారమ్మా. ఈ విషయం ఎప్పుడు అర్థం చేసుకుంటావు నువ్వు? ఎవరైతే ఏందమ్మా, అయినా కూడా దాని మనసులో ఏం లేదు, ఈయన మనసులో ఏం లేదు. వాళ్ళిద్దరు మనసులో కల్మషం లేకుండా స్వచ్ఛంగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కూర్చొని చదువుకుంటున్నా తప్పే ఉందమ్మా. అమ్మా అందరి కళ్ళు ఒక్కటేనే, కానీ చూసే చూపు వేరుండాలి. అమ్మా నాకు దాని దాంట్లో ఎప్పుడేం తప్పు కనిపించలేదే, ఈయన దాంట్లో కూడా నాకేం తప్పు కనిపించలే. మరి నీ ఒక్కదానికే కనిపిస్తాంది. నీ లెక్కనే ఈ సమాజం ఉంటుందన్న భయంతోనే నేను నా పొలం దగ్గర తీసుకొచ్చి ఆమెను కూర్చొని పెట్టి చదివిస్తానా. అర్థం చేసుకో అమ్మా, దానికి నౌకరత్తే ఇవేముండయమ్మా. నువ్వే ఒకరోజు మారుతావు, నువ్వే ఒకరోజు మంచిదానివి అవుతావు. నీ కోడల గురించి నీ దగ్గరకు వచ్చి ఈ ఊరోళ్ళు గొప్పగా చెప్తా అంటే అప్పుడు నీకే ఎంతో గర్వంగా ఉంటుందమ్మా. నన్ను అర్థం చేసుకో అమ్మా, ఇవన్నీ ఏం ఆలోచించుకోకమ్మా, ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతా కావాలంటే. అన్న దా అన్న, ఇద్దరు కూర్చొని చదువుకోర్రి.
ఏంటిది చదివేదేంది? ఇక వాటు నీ పెన్ను తీసుకో, నీ బుక్ తీసుకో, చదువు చెప్ప. పొట్టు పొట్టు కొట్టింది. ఆ ఏంది జరిగింది ఏంటిది ఏం తెలియదు, వచ్చింది పొట్టు పొట్టు కొడుతుంది. ఎవరు పడతారు చెప్పు? ఏదో నా బాధకి నేను వచ్చి చదువు చెప్తానా? ఏదో మంచిగా చదవాలి క్లాస్మేట్ కదా నేను చదువు చెప్తా అంటే వచ్చి పొట్టు పొట్టు కొట్టింది, ఎవరు పడతారు?
అన్న సారీ అన్న, ఏమనుకోక అన్న, ప్లీజ్ అన్న. అమ్మ అమ్మ నువ్వు కొట్టినావు కదా, వానికి సారీ చెప్పమ్మా.
అసలు ఏంద్రా నువ్వు కన్న తల్లిని పట్టుకొని గావానికి ఏమనుకో సారీ చెప్పమంటాను? ఎవనుకో నేను తగ్గాలా? వాని ముందు నేను తగ్గను.
తగ్గాలమ్మా తగ్గాలే, కన్న తల్లివైనా ఎవ్వలైనా సరే తప్పు చేస్తే సారీ చెప్పాలే. ఆయన మన కోసం ఆయన టైం వదిలేసుకొని నా భార్యకు చదువు చెప్తాండు. నువ్వు తప్పు చేసినావు, ఏం అర్థం చేసుకోకుండా ఆయనను కొట్టినావు కాబట్టి ఖచ్చితంగా సారీ చెప్పాలే. తప్పు చేస్తే కన్న తల్లేంది, దేవుడు కూడా సారీ చెప్పాలే. సారీ చెప్పమ్మా, చెప్పు
ఏ ఇష్టపెట్టానా సారద్దు ఏమద్దు నాకు పొట్టు పొట్టు కొట్టింది.
అన్న. అన్న చెప్తా అన్న, అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను అన్న, కావాలంటే నీ కాళ్ళు
చెప్పుకోరు చదువు.
ఒరే ఏంద్రా నువ్వు పిచ్చి పట్టిందా నీకేమన్నా?
అన్న అన్న
కొడుకా, నా కొడుకు అనుకొని కొట్టినా నిన్ను, ఏమన్నా తప్పు ఉంటే సారీ కొడుకా.
అన్న అన్న సారీ చెప్పిందిగా అన్న, మా అమ్మ సారీ చెప్పిందిగా, మా అమ్మ తరపు నుంచి నేను కూడా నీకు సారీ చెప్తా అన్న. అన్న సారీ అన్న, పోయి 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 చదువుకోపో అన్న. ఇగో అన్న నేను ఇక్కడనే కూర్చుంటా, నేనుంటే మా భార్యను ఎవరు అనుమానించారన్న, నేను నిన్నే కూర్చుంటా, పోయి కూర్చొని చదువుకోపోరా అన్న. అంజలి పో పో అన్న.
సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి
అన్న అన్న నేను ఎవరు రాకుండా చూసుకుంటా అన్న. అంజలి పో పోరా అన్న, కూర్చోరు అంజలి కూర్చో చదువుకో అన్న, నేను ఇక్కడనే ఉంటా, చదువుకోరు.
నెక్స్ట్ ఈ క్వశ్చన్ అయిపోయింది, ఈ క్వశ్చన్ అయిపోయింది, ఆన్సర్ తెలిసింది, అర్థమైందా?
తెలిసి మస్తు అర్థమైంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఈ క్వశ్చన్.